సాల్ట్, షుగర్, ఆయిల్ ఈ మూడు గణనీయంగా తగ్గించాలి. నలుగురుండే ఫ్యామిలీ 0.6, హాఫ్ కేజీ నెలకు సాల్ట్ వాడాలి, 2 లీటర్ల ఆయిల్ వాడాలి, 3 కేజీలు చక్కెర వాడితే ఐడియల్ సిచ్యువేషన్ చాలా వరకు రిస్ట్రిక్షన్స్ అవుతాయి. దీనివల్ల హైపర్ టెన్షన్, డయాబెటీస్, ఒబేసిటీ ఇవన్నీ కూడా అవుతుంది. ఇవి చేస్తే heart problems, liver problem, kidney diseases, brain strokes ఇవన్నీ కూడా కంట్రోల్ అయ్యే అవకాశం ఉంది. ఎవ్రీ పర్సన్ కి నేను స్టేట్ లో అందరూ కోరుతున్నా, ఒక half an hour exercise, walking, సాయంత్రమా మార్నింగ్ కంపల్సరీగా half an hour 30 minutes break తీసుకోవాలి, ఎక్సర్సైజ్ చేయాలి ఆర్ వాకింగ్ అన్న చేయాలి. ఇది కూడా చాలా ముఖ్యం. ఇంకొక పక్క practice meditation, pranayama or prayer. దానివల్ల స్ట్రెస్ తగ్గుతుంది. స్ట్రెస్ తగ్గితే చాలా సమస్యల పరిష్కారం అవుతుంది.